ఏ ఊరన్నా ఇది?
నర్సరావుపేట దగ్గర గోనిపూడి.
గోనిపూడ. ఎన్ని ఎకరాలు మీరు వేశారు?
4 ఎకరాలు ఇది.
4 ఎకరాల. సో ఏ నేల ఇది?
Red soil.
Red soil కంప్లీట్గా రాయి.
రాయి.
రీసెంట్గా ఏం స్ప్రే చేస్తున్నారు?
జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టామండి.
ఎన్ని రోజులు అవుతుంది?
కొట్టి 8 రోజులు 9 రోజులు అవుతుంది.
8 రోజులు 9 రోజులు అవుతుంది. అంటే ఇప్పుడు ఎట్లా ఉంది మీకు, ఏమనిపిస్తుంది?
సూపర్ కాఫ్ అండి, మామూలుగా లేదు.
ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది.
ఫ్లవరింగ్ కానీ క్వాలిటీ కానీ. ఓ ఎంతమంది చెప్పినా కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మట్లేదు.
ఓకే.
చేను చూడండి రా బాబు, పక్కన చేను వాళ్ళకి చెప్పినా కానీ కొంతమంది అంటారు. ఏంది చాలా మందికి చెప్పా సూపర్గా ఉందని.
ఓకే.
ఇంకా చాలా మందికి ఇప్పించా. కొంతమందికి మన మాట నమ్మిన వాళ్ళకి చాలా మందికి ఇప్పించాం. మన శివాకి ఫోన్ చేసి శివ చాలా మందికి ఇప్పించాం. మా తమ్ముడు వాళ్ళకి కూడా కొట్టించా.
ఓకే. సో అంటే మీకు దీనివల్ల అధికంగా ముడత అదే మెత్తదనం రావడం కానీ అట్లా ఉందా ఏమన్నా?
లేదండి, చెట్టుకి ఎంత మట్టికి అవసరమో అంత మట్టికే వచ్చింది, అది మాత్రం పక్కా.
అది కొట్టిన తర్వాత ఏం కొట్టారు మళ్ళీ?
దీనికి ఎఫ్కానను మైత్రి.
ఎఫ్కాను మైత్రి కొట్టారా? ఓకే. సో అప్పటి నుంచి అది కొట్టే దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా సో ఏమన్నా అబ్జర్వ్ చేశారా? అంటే ప్లస్లు కానీ మైనస్లు కానీ?
మైనస్లు ఏం తగలలేదన్నా. కాపు అయితే సెట్ అవుతుంది. ఏంది క్వాలిటీ, ఫుల్ క్వాలిటీ వచ్చింది చేను.
ఓకే.
ఏంది మరి ఇంతంత పొడుగు గెనుపులు వేసుకొని పెరగటం కానీ అలా ఏముండదు. చిట్టు గెనుపు ఇంకో చూడండి,
ఓకే.
చిట్టు గెనుపు ఏం పెరగటం ఉండదు. ఎక్కడ కాపు అక్కడ సెట్ అయిపోతుంది.
ఓకే. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది.
ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది, డ్రాప్ అవటం ఉండదు.
ఓకే.
అయితే నీళ్లు పెట్టి కొట్టాలి, దానికి అది ఒకటి ప్లస్ పాయింట్.
ఓకే. సో తేమ మీద కొడితే అంత బాగుంటుంది.
అంత బాగుంది.
ఓకే. సో ఎప్పటి నుంచి వస్తున్నారు మన వీడియోలు?
ఓ నేను 3 సంవత్సరాల నుంచి చూస్తానే ఉన్నా అన్న. నిరుడు అసలు ఫుల్ ఫాలో అయ్యా. నిరుడు మాత్రం ఫుల్గా ఫాలో అయ్యా. ప్రతి ఒక్కటి మీరు ఏది చెప్తే అదే కొట్టా. అందరూ 20లు 25లు వస్తే నాది ఎకరం బాతిక 36 క్వింటాలు అయింది.
ఓకే.
ఎకరం బాతిక.
ఓకే, thanks అన్న. ఇప్పుడు ఉపయోగపడుతున్నాయా మేము చెప్పే కంపెనీల మందులు కానీ ప్రతి కంపెనీ
నువ్వు చెప్పేది ప్రతి ఒక్కటి పక్కాగా పనిచేసిద్ది. కాకపోతే డోస్ కొంచెం పెచ్చని ఫీల్ అవుతారు కానీ పక్కాగా పనిచేస్తుంది.
పనిచేస్తాయి. సో అంత అరబెట్టి కొట్టాలా అంటే ఏంటి?
కొట్టాలి, తప్పదు. ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో కొట్టకపోతే చేను మన చేయి జారిపోతే మొదటి నుంచి లాస్ పోతాంగా, మొదటి నుంచి లాస్ పోతాం కదా.
ఓకే.
ఇప్పుడు ఈడకి వచ్చిన తర్వాత వెనకడుగు వేసామంటే అసలుకి మోసపోతాం. వెనకడుగు వేయకూడదు. పాపం కానీ పుణ్యం కానీ ముందుకు పోవటమే,
అదేలే.
ముందుకెళ్ళిపోవటమే ఇంకంతే.
అంతకుముందు హారియర్ కూడా కొట్టారండి, అది ఎట్లుంది?
హారియర్ కూడా వేసాం. హారియర్ వేసినాకనే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి. అప్పుడు చిన్న మొక్కలు అప్పుడు వేసాం,
ఓకే. చిన్న మొక్కలు అప్పుడు వేసినప్పుడు బాగా సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, అది కూడా సాటిస్ఫై అయ్యారు.
సైడ్ బ్రాంచెస్ వచ్చాయి.